Hi hello welcome back our channel Hansi Telugu vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే ఇంకా మా బ్రదర్ పెళ్ళి ఉందన్నమాట ఊర్లో. అది ఇంకా మేము ఇలా రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. రేపు పెళ్ళి, ఈరోజు సాటర్డే అనమాట. ఇంకా ఇలా అయితే బయలుదేరిపోయాము. చూడండి ఎంత పచ్చదనము, ఎంత బాగుందో. ఇది వచ్చేసి సంగారెడ్డి దాటిన తర్వాత తలపల్లి విలేజ్ అనమాట. ఇంకా బ్రదర్ పెళ్ళి ఉందని వెళ్తున్నాము. ఇంకా మన తెలంగాణలో అది మన యాదవ్స్లో పెళ్ళిళ్ళు అంటే మామూలుగా ఉండవు కదా. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే పెళ్ళి కొడుకుని చేస్తున్నారనమాట. చిన్నపిల్లలు ఎవరు లేరని మా మరిదిని కూర్చొని పెట్టేశారు అక్కడ. ఇంకా అక్క వాళ్ళు, అత్తమ్మ అంత పసుపు అవి పెట్టడము అలా ఇంకా పెళ్లి కొడుకుని అయితే చేసినాము. ఇల్లు కూడా చూడండి, పాత ఇల్లు అనమాట, బాగుంది కదా పెంకలతోటి. ఇంకా ఇలాంటి ఇల్లు ఇప్పుడైతే మనకి ఇక్కడైతే కనిపించట్లేవు కదా. ఇంకా పాట అయితే వినండి, హారతి పాట.
ఎంత దూరానవునో వెలది మంగళం, ఎంత దూరానవునో వెలది మంగళం, కొండల మీద ఓ
మన యాదవ్స్కి అయితే అన్నీ తెలుస్తాయి ఇలాంటివి, ఇంకా కంపల్సరీ చేస్తారు కదా, ఇలాంటివి అయితే అందరు తెలుస్తాయి అన్నమాట.
రామస్వామి, ఎంత దూరానవునో వెలది మంగళం. పాటలు నేర్చుకోరు అమ్మమ్మ ఎన్ని వాడుతుంటే.
ఇంకా నెక్స్ట్ బోనాలకి అలా రెడీ చేస్తారనమాట. పోషమ్మ నాగులకి వెళ్తారు కదా, అలా బోనాలు చేస్తారనమాట. అక్కడ 6 బోనాలు చేస్తారంట అన్ని గుళ్ళకి అలా. ఇంక ఇక్కడ బూరెలు చేస్తారనమాట. ఇంకా అక్క వాళ్ళందరూ బోనాలలోకి వేయాలి కదా, బోనాలు కూడా రెడీ చేసిరనమాట. ఇంకా లేట్ అయిపోయింది అప్పటికని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఇలా అన్ని బోనాలు అన్నీ రెడీ చేసుకున్నారు పోషమ్మ నాగులకైతే వెళ్ళడానికి. ఇంకా ఇలా బోనాలు అయితే వెత్తుకొని పోషమ్మ నాగులకి ఇంకా మనము పెళ్లి బట్టలు అక్కడ టెంపుల్లో ముట్టించి వస్తారు కదా. ఇక్కడైతే ఇలా శారీ పెళ్లి కొడుకు వెళ్తూ ఉంటే శారీ కింద వేసుకుంటూ ఇంకా మొత్తం టెంపుల్ వరకు శారీస్ తీయడము వేయడము ఇలాగే చేశారనమాట. ఇంకా నైట్ మళ్ళీ గంగ తెప్పకు పోవడం అనమాట. దేవుని లగ్గం కూడా ఆ రోజే మార్నింగ్ ఉంది, ఇంకా సండే రోజు, అందుకే ఇలా గంగ తెప్పకైతే పోతారు. ఫుల్ వర్షం అయితే బాగా పడింది అనమాట. మేము అసలు ఫుల్గా మొత్తం వెళ్ళలేకపోయినాము ఫుల్ వర్షంతో. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి రేపు పెళ్ళికి తలంబ్రాల కోసమని ఇవైతే ఇంకా చేస్తారు అనమాట. ఇంకా నెక్స్ట్ కొట్నము, మైలపోలు ఇవన్నీ ఉంటాయి కదా నైట్ పెళ్లి కొడుకు చేయడం అయితే. ఇంకా రేపు పెళ్ళిలో పీటలకి అవి ఇలా రెడీ చేస్తారు. ఇక్కడ ఇంకా గాజులు వంచడము అన్నీ ఇంకా ఇలా అవుతున్నాయి అన్నమాట. పెళ్ళి అయ్యేసరికి మనకైతే గాజులు అయితే కంపల్సరీ కదా. గాజులది ఇవ్వడము అలా అంతా చాలా చాలా బాగా అనిపిస్తాయి. మన దాంట్లో ఇంకా ఈ పెళ్ళిళ్ళు అంటే ఇంకా అసలు చాలా బాగా అనిపిస్తాయి కదా ఇలాంటివి అన్నీ. అసలు పెళ్ళి అంటే ఇంక ఎంజాయ్మెంట్ అంతే. ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా డ్యాన్సులు, భరత్ అవి ఇంకా చాలా ఎంజాయ్ చేసామన్నమాట నిజంగా. ఇంకా మా అబ్బాయి ఒకసారి పెళ్లి కొడుకు అయిండు. ఇంక ఇక్కడ వచ్చేసి కొట్నం పెడతారు అనమాట. కొట్నం ఇంకా పాట పాడుకుంటూ ఒగ్గోలు వాడతారు కదా, ఇలా వాడుకుంటూ అయితే కొట్నము అది. ఇలా పందిరి కూడా చూడండి ఎంత బాగుందో అసలు. మనకి ఇక్కడ ఇప్పుడు సిటీలో అయితే ఇలాంటి పందిట్లు అయితే అసలే కనిపించట్లేవు. ఊర్లో కదా పందిరి బాగా వేశారు, చాలా బాగా అనిపించింది. ఇదైతే కొంచెం వీడియో ఎక్కువనే తీసాను, కొంచెం టైం ఉండే. ఇంకా పెళ్ళిలో అయితే అసలు చాలా కుదరలేదు రెడీ అవ్వడం అవి, అసలు వీడియో అసలు తీయడమే కుదరలేదు అనమాట. కాసేపు అయితే ఇది అయితే వీడియో వినండి కంటిన్యూగా.
మూట వాళ్ళ ఊళ్ళో అయితే వాళ్ళు పాడవాదామే.
గట్టిగా పాడండి.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఎండు దొంగ మూట బంగారు మూట అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, ఆయనకు వన్నై పసుపు ఒట్టే అల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, బాయనక వన్నై పసుపు ఒట్టు అల్లో నేరడల్లో.
కూర్చోలేదు కూర్చోలేదు, చేరు కూర్చోలేదు అన్న.
అల్లో నేరడల్లో మనకునరు ఓ చెల్లెలాల దారమ్మ చెల్లెందే మీరు రామ రామ.
ఆడ వండుకున్నాడు తాడు.
సువిసువాన రంగ సువిమాన రంగ సువి సువాన రంగ సువిమాన రంగ సురాని పాడరమ్మ చూసి మరువను అవ్వనాలు సువ్వనాలు అవి కొన్ని రాజులారు వైకుంఠ దంచు
ఈ పల్లవే అంటే లేరు.
అవనాలు సువ్వనాలు అవి కొన్ని రాజులారు 4 5 6 శని పర్వతాల మల్లయ్య లగ్నానికి ఆకుల కంటాలు పోకల కంటాలు కజిరపు నగలు.
ఏమిటి రావే? ఇప్పుడు వచ్చిన వాళ్ళు కజరపాలు పోకలు తింటారా? అక్కడ ఆడకట్ట సంతులు ఆడకట్టలు పసల పడి కూర్చోండి తిన్నారు, అందుకే తక్కువైనాయి.
అయితే ఎన్ని మళ్ళీ అంటావా?
ఆరు ముళ్ళు ఉన్నాయి.
12 పుట్లు మన బోడ ముండ కొడుకు వచ్చే గాడిద కొడుక
12 ముళ్ళకు 6 ముళ్ళు ఉన్నారా? మూడముల కొడుక
తింటుండగా తింటుండగా ఎందుకంటే అందుకంటే శ్రీశైలంకి వెళ్ళి రాంగా, ఎందుకంటే దిండికాడ మరును కదరా, ఆడ మరును నీ పెళ్ళం ఆడ దుకాణం పెట్టి కదరా అమ్ముకుంది.
తగ్గినాయి, 6 ముళ్ళు తగ్గినాయి. అవును, పెట్టింది 3 దూల కాడ
మళ్ళా మనకు సడకుడి ఆడ దుకాణం పెట్టిండు, బండారపల్లె కింద పెట్టిండు.
పెట్టిండు 4 దూల కాడ.
4 రోజులుగా టిఫిన్ చేస్తాడు, బండారపల్లె పెట్టిండు.
అవును,
ఈ బియ్యం కూడా పోతుంటే అమ్ముకుంటారు, మా బియ్యం చేస్తారు, ఇడ్లీ చేస్తారు, దోశ.
చేస్తుండు.
అవునా?
అవును.
మీ అమ్మ
పెళ్లి కొడుకుని మాత్రం మస్తు మారుతారు పిల్లగాని తోడ పిల్లగాడు.
1 2 3 4 5 6 శని పర్వతాల మల్లయ్య లగ్నాలు ఆకుల గంటలు పోగల గంట బండారు నగలు బండారగలు 12 పుట్లు ఉడక మహాత్రి
ఏమిటి రావే? ఎన్ని ముళ్ళు ఉన్నాయిరా? 6 ముళ్ళు ఉన్నాయిరా.
ఇలా అయితే కొట్నం అయిపోయిన తర్వాత
ఓడమున కొడుక.
ఓడముండ కొడుకు ఎప్పటికీ అంతే ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ ఎంబడే మనకి మైలపోలు అనమాట. కింద వరిసి ఇంకా మంగళోళ్ళు చేస్తారనమాట. ఒడ్లు పోసి ఇలా చేసి ఇంకా అబ్బాయిని తోడపల్లి కొడుకు ఇద్దరిని కూర్చునబెట్టి ఇలా వేస్తారనమాట. మన దాంట్లో ఇంకా యాదవ్స్కి అయితే కంపల్సరీ ఇవన్నీ తెలిసి ఉంటాయి, తెలియని వాళ్ళకైతే ఇంకా కొత్తగానే ఉంటాయి అనమాట. ఇవన్నీ చేస్తారా అంటారనమాట. ఇంకా మన వాళ్ళకైతే కంపల్సరీ ఇవన్నీ పద్ధతులు అవి అన్నీ తెలిసి ఉంటాయి కదా. ఇవైతే కంపల్సరీ మన దాంట్లో ఎవరి పెళ్ళిళ్ళైనా ఇవన్నీ చేయడం కంపల్సరీ చేస్తారు కదా. ఇంకా నెక్స్ట్ ఇందులో నుంచి ఇంక అందరు అలా వేసి పెళ్లి కొడుకుకి తోడపెళ్లి కొడుకుకి స్నానాలు అవి చేసుకుంటారనమాట. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి 12 అవుతుందన్నమాట. నైటే చేస్తారు ఇది, ఎవరికైనా నైటే ఉంటుందన్నమాట. ఇంకా నైట్ చూడండి, ఆ రోజు అసలు పడుకోలేదు. పొద్దున దేవుళ్ళ లగ్గము అవి అన్నీ ఉన్నాయని అసలు ఫుల్గా అసలు పడుకోలే. అలా 2 అవుతుంది ఇప్పుడు. క్లీనింగ్స్, ఇల్లు బయట ఊడ్చి ముగ్గులు వేసుకోవడం, నైట్ నైటే స్నానం చేసాము. ఆ రోజు అసలు నిద్రనే లేదనమాట, ఎవ్వరు పడుకోలేదు మొత్తమే. ఇంకా ఎంబడెంబడి అన్నీ మళ్ళీ పెళ్ళి టైముకి వెళ్ళాలి కదా, అన్నీ లేట్ అయిపోతాయి. దేవుళ్ళ లగ్గం ఆ రోజే పెట్టుకురనమాట. ఇంకా అట్లా మేము అసలు నైట్ అసలు పడుకోలేదన్నమాట. ఫుల్గా ఇంకా పనులు అవి స్నానాలు ఇంకా అవే అయిపోతున్నాయి. పొద్దున్న లేచి ఇంకా వీడియో అయితే అస్సలు కుదరలేదు, కంటిన్యూగా తీద్దామంటే అయితే అవ్వలేదన్నమాట. ఇంకా పెళ్ళికైతే రెడీ అయ్యి వచ్చేసినాము. మొత్తానికి అన్నీ కంప్లీట్ చేసేసుకొని టైంకు మనం పొద్దున్నే రెడీ అయిపోయి అయితే పెళ్ళిళ్ళకి లగ్గంలోకి వచ్చేసినాం అనమాట. అంతా రెడీ అయిపోయి ఇంకా పెళ్ళిళ్ళు కూడా మన దాంట్లో అసలు చాలా బాగా అనిపిస్తాయి కదా. ఇంకా మన దాంట్లో పెళ్ళిళ్ళు సంప్రదాయం అన్నీ అసలు ఎంబడెంబ ఫుల్గా తీస్తే అయితే అసలు అన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. ఇంకా అసలు కుదరలేదు వీడియో అంతా తీయడము అదే అయితే. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాదవ్స్ ఎవరైనా చూసి ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి, ఎంతమంది చూసారు ఏంటైతే నాకు కూడా తెలుస్తుంది కదా వీడియో. ఇంకా నెక్స్ట్ పెళ్ళి తర్వాత ఇంకా మన దాంట్లో డ్యాన్సులు అవి ఇంకా కామన్ కదా, ఫుల్ డ్యాన్సులు అవి చేసామన్నమాట. నైట్ భరత్ కూడా ఉండే, భరత్లో కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. అసలు చాలా బాగా అనిపించింది అనమాట. డిన్నర్లో కానీ భరత్లో డిన్నర్ కూడా ఉండే అనమాట, రిసెప్షన్ అవి ఇంకా అన్నీ వీడియోస్ అయితే తీయలేను, చాలా లెంతీ అయిపోయింది అప్పటికే ఇంకా అని చాలా వీడియోస్ అయితే స్కిప్ చేసిన అనమాట, కంటిన్యూగా తీయలేకపోయాను అనమాట. తీసుంటే కంపల్సరీ 2-3 వీడియోస్ అయ్యేటివేమో, ఇంకా అవ్వలేదు, తీయడం అయితే కుదరలేదనమాట. ఇంకా మ్యారేజ్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా నెక్స్ట్ రిసెప్షన్ అనమాట, నెక్స్ట్ డే అనమాట. ఇంకా 360 డిగ్రీ కెమెరా అనమాట. ఇంకా ఎడిటింగ్ అయితే ఇంకా మా పాప ఎంజాయ్ చేసింది అనమాట.
బాగా వస్తుంది. వేరే స్టెప్ మార్చి రాదు. వదిలేసే డ్రెస్ వదిలేసి మామూలుగా.
అంతే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.